హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు అయితే ఫ్రైడే స్పెషల్ కాబట్టి బిర్యానీ చేసుకుంటున్నాం మేము. ప్రసాద్ అయితే ఆ బిర్యానీ ప్రాసెస్లో ఉన్నాడు. ఇప్పుడు మీకు ఆ వీడియోని మొత్తం బ్లాగ్ కింద చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఫ్రిడ్జ్లో కూడా ఇలాగా వేడి నీళ్ళు వేసి ఎలా పెట్టాము. అది ఐస్ అంతా పోయాకప్పుడు కట్ చేసుకుని ఇలాగా వండుకుంటాం అన్నమాట. చికెన్ ఇలాగా కట్ చేసి ఇలా పెట్టుకున్నాం. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం వంట. ఇదిగోండి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి. ఇదిగోండి చికెన్ కడిగేసి ఇలా పెట్టుకున్నాం. ఇదిగోండి పొయ్యి మీద కళాయి పెట్టాము. రైస్ అదిగోండి చూడండి, ఆయిల్ వేసుకుని ఇదిగోండి ఆనియన్స్ కళాయిలో వేసుకున్న తర్వాత గాయస్ ఇదిగోండి ఇంకో పక్కన బిర్యానీకి రెడీ చేసాము. టమాటాలు. గాయస్ ఇదిగోండి చికెన్ వేసాక గాయస్ ఇదిగోండి బిర్యానీ ప్రాసెస్ చూసారు కదా. ఇలా ఓ పక్కనేమో అలా కర్రీ వండుతున్నారు, పక్కనేమో బిర్యానీ ప్రాసెస్ జరుగుతుంది బిర్యానీ. ఇదిగోండి ఓ పక్కన చూడండి చికెన్ ఎలాగా ఉందో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. అటు బిర్యానీలో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాము. గాయస్ ఇదిగోండి బిర్యానీ అయితే ఇదిగో వాటర్ వేస్తాము. ఈ ప్రాసెస్లో ఉంది బిర్యానీ. ఇక్కడ చికెన్ కర్రీ అయితే ఇదిగోండి ఇక్కడ ఇంకా ఈ ప్రాసెస్లో ఉంది. ఇదిగోండి బిర్యానీ అయితే ఈ స్టేజ్లోకి వచ్చింది. ఇంకా అయితే రైస్ అయితే వేయలేదు. ఇదిగోండి మా ప్రసాదం, మాస్టర్ షెఫ్. ఈరోజు ప్రసాద్ బిర్యానీ వండుతున్నాడు, అలానే ఏమో చికెన్ కర్రీ వండుతున్నాడు.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూసారు కదండి హెడ్ కుక్ మా అన్నయ్య. గాయస్ ఇదిగోండి చికెన్ అయితే ఇదిగోండి ఈ స్టేజ్లోకి వచ్చింది ఇప్పుడు. చూసారు కదా, అదిగోండి చికెన్ పీసెస్ అవిని. రైస్ వేసాక బిర్యానీ ఈ స్టేజ్లో ఉంది ఇక్కడ. గాయస్ ఇదిగోండి బిర్యానీ క్లైమాక్స్కి వచ్చేసింది. చికెన్ కర్రీ కూడా చూడండి, ఇది కూడా క్లైమాక్స్కి వచ్చేసింది. ఇంకా తినడమే లేటు. అదిగోండి చూసారా పీస్ చూడండి. గాయస్ ఇదిగోండి మేము ఇందాక నెక్స్ట్కి వెళ్ళాము ఆనియన్స్ తీసుకుంటాకి. అప్పుడు అప్పడాలు కనిపించాయి. అప్పడాలు సరదాగా తీసుకో తింటాక తీసుకుందామని తీసుకున్నాం. ఇప్పుడు ఈ బిర్యానీ ప్రాసెస్ చికెన్ ప్రాసెస్ అయిపోయాక అప్పడాలు నెక్స్ట్. గాయస్ ఇదిగోండి ఇప్పుడైతే లాస్ట్ క్లైమాక్స్ టచ్ కొత్తిమీర వేసాం బిర్యానీకి. చూసారు కదా.
గాయస్ ఇదిగోండి, ఇప్పుడు చూడండి అప్పడాల ప్రాసెస్ జరుగుతుంది. సరదాగా అప్పడాలు తీసుకున్నాం. అప్పడాల ప్రాసెస్ మొదలైంది. అదిగోండి సరదాగా అప్పడాలు తీసుకున్నాం. చూసారు కదా అప్పడాలు. గాయస్ ఇదిగోండి, అప్పడాలు అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. అప్పడాల కోసం కూడా అన్నం తిన్న రోజులు ఉన్నాయి చిన్నప్పుడు అయితే నాకు. అప్పడాలు వేగిన తర్వాత ఇలాగా ఒక కవర్లో వేసుకున్నాము. గాయస్ ఇదిగోండి, ఇక్కడ మీకు ఇందాక చూపించాను కదండి రూము, ముందు వీడియోలో చూపించాను కదండి, ఇలాగా నేనుండి కొత్త ఫ్లాట్లకు మారాను అనే వీడియో చేశాను కదండి. ఆ వీడియోలో మీకు చూపించాను కదండి చిన్న చిన్న రూములు ఎలాగని. అలాగా ఇక్కడ ముగ్గురు ఫ్యామిలీస్ ఉంటారు. ఒక ఒక అతను బ్యాచిలర్ ఉంటాడు. మేమైతే నలుగురు ఉంటామన్నమాట రూమ్లో. చూసారు కదా, ఇక్కడ బయట పని చేసుకునే వాళ్ళు బ్యాచిలర్స్ ఏంటి, ఇలాగా బయట పని చేసుకునే వాళ్ళు ఇలాగ కిచెన్లు ఏంటి ఇలా ఉంటాయి. ఇక్కడ ఒక స్టవ్లు నీట్గా ఉంచు నీట్గా ఉంటే తప్ప ఇలా గోడలు ఇవన్నీ ఇలా ఉంటాయి ఇక్కడ. గాయస్ ఇదిగోండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, ఇంక తినడమే ఆలస్యం. చికెన్ కూడా రెడీ అయిపోయింది, ఇంక తినడమే ఆలస్యం. గాయస్ ఇదిగోండి, ఈ రోజు అయితే ఈ శుక్రవారం నా జర్నీ, ఆ మా అన్నయ్య వాళ్ళు మా బావగారు వీళ్ళు వచ్చారు. ఈ రోజు అయితే ఇలా జరిగింది. గాయస్ ఇదిగోండి బిర్యానీ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను తిని టేస్ట్ చేస్తాను. గాయస్ ఇదిగోండి, ఇప్పుడైతే నేను తిని టేస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి ముక్క చాలా వేడిగా ఉంది చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. మన ఇంటి దగ్గర మనం ఎలా చేసుకుంటామో స్పైసీగా అలా చాలా బాగా వచ్చింది. ఇదిగోండి ఈ శుక్రవారం అయితే ఎలా జరిగింది మా ప్రయాణం. ప్రయాణం అంటే ఎక్కడ కదలండి, ఇలాగా సరదాగా మా అన్నయ్య వాళ్ళు వచ్చారని ఇలాగా బిర్యానీ అవి చేసుకున్నాం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి. ప్లీజ్ గాయస్ సపోర్ట్ చేయండి.